హాయ్ అండి, ఇంకొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే మీకోసం ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైంది అనుకుంటా కదా, వేస్ట్ అని కొన్ని కొన్ని అయితే మనం పడేస్తుంటాం. ఆ వేస్ట్లోనే బెస్ట్ అనేది చూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మీకు మొత్తం కూడా అర్థమైపోతుంది. సో ఇంకో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను చెప్పే ప్రతి టిప్ కూడా మీ డైలీ లైఫ్లో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్క కిచెన్లో కామన్గా బొద్దింకలు అయితే ఉంటాయి. సో ఆ బొద్దింకలని చంపేయడానికి మనం డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ కానీ బయట మార్కెట్ నుండి డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ అనేది తీసుకొస్తాం చాలా డబ్బులు ఖర్చు పెట్టి. అలా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఉండే టమాటోస్ ఉంటాయి కదా, ఆ టమాటోస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా వేసి కిచెన్లో అవి తిరిగే ప్లేసెస్లో పెట్టామనుకోండి, అందులో ఉన్న సోడా వల్ల అవి తినేసి వాటి కడుపు ఉబ్బిపోయి వెంటనే చనిపోతాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నేను మా కిచెన్లో చాలా టైమ్స్ చేశాను, నాకు వర్క్ అయింది కాబట్టి మీతోనైతే షేర్ చేస్తున్నాను. కంపల్సరీ ఒకసారి ఈ టిప్ అనేది మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్ల మనకు మనీ అనేది సేవ్ అవుతుంది, టైం కూడా బెటర్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్. నార్మల్గా మనం ఇంట్లో ఆల్టర్నేట్ డేస్ కానీ రెగ్యులర్గా కానీ పప్పు అయితే చేస్తుంటాము. ఇలా పప్పును చేసినప్పుడు కుక్కర్లో మినిమం 7 to 8 whistles అయితే పెడతాము. అప్పుడు గ్యాస్ వేస్ట్, టైం వేస్ట్. అలా కాకుండా మనం పప్పు చేయాలి అనుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు పప్పుని ఇలా నానబెట్టి కుక్కర్లో పెట్టి పెట్టామనుకోండి, మనం 2 or 3 విజిల్స్లోనే పప్పు అనేది ఉడికిపోతుంది. గ్యాస్ సేవ్ అవుతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. మనకేదైనా హడావిడిగా వర్క్కి వెళ్ళాలన్నా కూడా ఇలాంటి టిప్స్ అనేది ఫాలో అయ్యామనుకోండి, మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Next tip, third tip. ఈ టిప్ వచ్చేసరికి మనం కుక్కర్లో రైస్ కానీ పప్పు కానీ ఉడకబెడుతూ ఉంటాము. కొన్నిసార్లు వాటర్ ఎక్కువ పోయడం వల్లనో లేదంటే కుక్కర్లో ఏదైనా ప్రాబ్లం ఉండి వాటర్ అనేది మొత్తం బయటికి లీక్ అయిపోయి గ్యాస్ అంతా కూడా పాడైపోతుంది. సో అలా లీక్ అవ్వకుండా ఉండాలి అంటే మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టేటప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే మన కుక్కర్ మూత ఏదైతే ఉంటుంది కదా, దానికి కూడా ఆయిల్ అప్లై చేసి వాటర్ పెట్టామనుకోండి, మనకి వాటర్ అనేది బయటికి రాదు, మనం క్లీన్ చేసుకునే బాధ కూడా తప్పుతుంది. కంపల్సరీ ఈ టిప్ అయితే ట్రై చేయండి, మీకు టైం అనేది సేవ్ అవుతుంది, క్లీన్ చేసుకునే బాధ అయితే తప్పుతుంది. నేను చెప్పే ప్రతి టిప్ కూడా నా డైలీ లైఫ్లో నేను వర్క్ చేస్తున్న టిప్సే ఇవన్నీ కూడా. సో మీకు కూడా యూజ్ అవుతాయని ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సో అందుకనేసే వీడియో ఎండ్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఇంకా మన దాంట్లో మంచి మంచి టిప్స్ అనేది ఉన్నాయి. డైలీ కూడా నేను టిప్స్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా చూడండి. మనం కుక్కర్లో రైస్ కానీ పప్పు కానీ ఏదైనా పెట్టినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత అనేది ఓపెన్ చేయలేము, ఎందుకంటే అందులో ఆవిరి ఉంటుంది. ఓపెన్ చేస్తే కుక్కర్ అనేది పేలిపోతుంది. అలా ఆవిరి మొత్తం పోవడానికి జస్ట్ ఇలా సింకులో కుక్కర్ పెట్టేసి ఒక 2 or 3 minutes అనేది ట్యాప్ అనేది తిప్పి వదిలేసామనుకోండి, ఆ వాటర్ పడడం వల్ల కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోతుంది. జస్ట్ అలా తీసేసి మనం కుక్కర్ మూత ఓపెన్ చేసామనుకోండి, ఆవిరంతా పోతుంది. సో మనకి కూడా టైం అనేది సేవ్ అవుతుంది.
Next tip, fifth tip. ఈ టిప్ అనేది నార్మల్గా మనము రెగ్యులర్గా ఇంట్లో రసం కానీ సాంబార్ కానీ అలా చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి చింతపండు అనేది హడావిడిలో నానబెట్టడం మర్చిపోతాము. అలా మర్చిపోయినప్పుడు మనం ఇన్స్టాంట్గా కావాలి అంటే కొన్ని హాట్ వాటర్ వేసి ఇలా చింతపండు నానబెట్టామనుకోండి, మనకి మంచి గుజ్జు వస్తుంది, తొందరగా నానిపోతుంది. ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. Next tip, sixth tip. ఇదైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ టిప్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో మిక్సీ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. ఎంత పెద్ద మిక్సీ ఎంత కాస్ట్ పెట్టుకున్నా కొన్ని రోజుల తర్వాత బ్లేడ్ అనేది షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. సో అప్పుడు మనం కొత్త మిక్సీ కొనాలి అనిపిస్తుంది. అలా కాకుండా మనము మంత్లీ వన్స్ మనం ఇంట్లో ఎగ్స్ ఉడకబెట్టిన తర్వాత ఎగ్షెల్స్ ఉంటాయి కదా, అవి అలాగే కొంచెం రా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, ఇవి 3 యాడ్ చేసి మనం మిక్సీలో వేసి ఒక్క రౌండ్ తిప్పామనుకోండి, బ్లేడ్లు అనేది చాలా అంటే చాలా షార్ప్ అవుతాయి. అప్పుడు మనం ఏది వేసినా కూడా ఈజీగా మెదుగుతాయి, కొత్త మిక్సీలో తయారవుతుంది. బేకింగ్ సోడా వల్ల అందులో ఏదైనా మసాలాలు ఏదైనా డిఫరెంట్గా మనం గ్రైండ్ చేసిన స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అంతా పోతుంది. ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్, సిక్స్త్ టిప్. ఈ టిప్ వచ్చేసరికి మనం మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి పిల్లల కోసమని ఇంట్లో కర్రీస్ చేయడానికి ఇలా క్యారెట్ అయితే తెచ్చుకుంటాము. వీటిని స్టోర్ చేయడం అనేది చాలా కష్టం. ఎలా స్టోర్ చేసినా తొందరగా కూడా వల్లిపోతాయి, వాటర్ కంటెంట్ అంతా పోతుంది. అలా కాకుండా మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే ఆనియన్ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా కూడా ఒక బాక్స్లో వేసి వాటిపైన ఈ క్యారెట్ అనేది వేసి గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మినిమం 10 డేస్ వరకు అయితే మనకి క్యారెట్ అనేది పాడవవు. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చినప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. ఇంకా మన ఛానల్లో వెజిటేబుల్స్ ఎలా స్టోర్ చేయాలి, ఏ వెజిటేబుల్ని ఎలా స్టోర్ చేయాలి అని క్లియర్గా వీడియోస్ అన్నీ చేశాను. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి టిప్స్ ఉన్నాయి, అన్నిటిని కూడా మీకు యూజ్ అయ్యేలాగా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి కర్రీ. నార్మల్గా రెగ్యులర్గా ఇంట్లో కర్రీస్ చేసుకుంటాము. ప్రతి కర్రీలో కూడా ఆనియన్ అయితే కంపల్సరీ వేసుకుంటాము. ఆనియన్ లేని కర్రీ అయితే ఏది ఉండదు అనుకోండి. సో అలాంటప్పుడు మనం తొందరగా బయటికి వెళ్ళాలి అన్నప్పుడు కర్రీ అనేది ఫాస్ట్గా కావాలి అనుకుంటాం. ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవ్వదు. ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వాలంటే అందులో కొంచెం సాల్ట్ వేసామనుకోండి, మనకి 2 మినిట్స్లో ఆనియన్ మొత్తం కూడా ఫ్రై అయిపోతుంది. ఏ కర్రీలోనైనా సరే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఒకవేళ మనం ఆనియన్ పెద్దగా కట్ చేసినా చిన్నగా కట్ చేసినా ఎలా కట్ చేసినా సరే మనం సాల్ట్ వేసామనుకోండి, విత్ ఇన్ మినిట్స్లోనే మొత్తం ఆనియన్ కూడా ఫ్రై అయిపోతుంది. ఒకసారి మీరైతే డైలీ కర్రీ చేస్తారు కదా, ఈ టిప్ అనేది చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నెక్స్ట్ టిప్,
ప్రతి ఒక్కరింట్లో రైస్ అయితే ఉంటాయి. కొంతమంది ఎక్కువ రైస్ తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. నార్మల్గా మనకి వర్షాకాలంలో కానీ వేరే వెదర్ కండిషన్స్ని బట్టి మనం రైస్ ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టామనుకోండి, అంత పురుగు వచ్చేస్తుంది, ఈవెన్ తడి తగిలినా కూడా. సో అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే బస్తాలోనైనా డబ్బాలోనైనా సరే కొంచెం కరివేపాకు ఆకులు ఉంటాయి కదా, ఆకులు అనేది పైన వేసి కనుక మూత పెట్టామనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే రైస్ అనేది పురుగు పట్టడం కానీ ఎలాంటిది స్మెల్ రావడం కానీ అలా ఏమీ ఉండదు.
మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరింట్లో రెగ్యులర్గా సోప్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం. బాతింగ్కి కానీ డ్రెస్సెస్ వాష్ చేయడానికి కానీ. ఇలా లాస్ట్లో చిన్న చిన్న పీసెస్ అనేది మిగిలిపోతాయి. అవి ఎందుకు పనికిరావని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. సో అలా పడేయకుండా వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనము వాష్రూమ్ ఉంటుంది కదా, ఆ బాత్రూమ్ ఫ్లష్లో వేసి మనం ఫ్లష్ చేసామనుకోండి, మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. సో మనకేంటంటే క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. టిప్స్ అన్నీ నచ్చితే please like and subscribe my channel.